ఇరుకుల్ల రామకృష్ణ, ప్రెసిడెంట్, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. ఈరోజు వాసవి క్లబ్ తాడేపల్లిగూడెం, వాసవి క్లబ్ వనిత తాడేపల్లిగూడెం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ సందర్భంగా ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఇది రెండు వందల ఎనభై మూడవ క్లబ్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంటర్నేషనల్లో ఒక రెండు వేల క్లబ్బులు, ముప్పై రెండు వాసవి జిల్లాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు ముప్పై ఐదు దేశాలలో మరి రెండు వేల క్లబ్బులు కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. కానీ ఇది ఇందులో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. ఉదాహరణకు ఒక రాష్ట్ర ప్రభుత్వం సమాజానికి ఉపయోగపడేటువంటి ఎన్నో రకమైనటువంటి స్కీమ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, అందులో ఇక్కడ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో కూడా మరి అట్టడుగు వర్గం ఉన్నటువంటి ఆర్య వైశ్యుల సౌకర్యార్థం అనేక స్కీమ్స్ ఈ సంవత్సరం రూపొందించడం జరిగింది. ఉదాహరణకు మహాప్రస్థానం, ఈ ఉన్నటువంటి లక్ష మందిలో ఎవరైనా పేదవారు చనిపోతే ఆ కుటుంబానికి ఇరవై ఐదు వేలు ఇవ్వడం, కళ్యాణమస్తు అంటే వారికి మ్యారేజ్కు ట్వంటీ ఫైవ్ థౌజండ్, స్వయం ఉపాధి పథకం అంటే వ్యాపార నిమిత్తం వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, విద్యానిధి ఎడ్యుకేషన్ ఫండ్ వడ్డీ లేని రుణం ఇవ్వడం, తక్షణ సహాయం రక్షణ కవచం అంటే ఎవరైనా అనారోగ్య పరిస్థితి ఉంటే వారికి సహకరించడం, ఈ విధంగా అనేక స్కీమ్స్ చాలా అంటే ఆర్యవైశ్య కమ్యూనిటీకి ఉపయోగపడేటువంటి అనేక స్కీములు రూపొందించి మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా సేవలు అందిస్తా ఉన్నామని చెప్పని.